హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండ బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఇది లాంజ్ యాక్సెస్ అంటే ఎయిర్పోర్ట్లో మనం నార్మల్గా విమానం ప్రయాణం చేసే వాళ్ళు చాలామంది, కొందరు తెలిసిన వాళ్ళు ఈ సర్వీస్ని యూస్ చేసుకుంటారు, కొందరు యూస్ చేసుకోరు. అయితే లాంజ్ అనే ఒక సర్వీస్ ఉంటుందండి ఎయిర్పోర్ట్లో, డొమెస్టిక్లో కానీ ఇంటర్నేషనల్లో కూడా ఉంటుంది. ఈ లాంజ్లో మళ్ళీ డిఫరెంట్ ఉంటాయి, బిజినెస్ లాంజ్, ప్రీమియం లాంజ్ కూడా ఉంటాయి. అయితే ఫైనాన్షియల్ సంస్థలు, ఈ బ్యాంక్స్ క్రెడిట్ కార్డులు యూజ్ చేస్తారు కదా, ఈ క్రెడిట్ కార్డులకి కాంప్లిమెంటరీగా ఇందులో ఈ ఈ లాంజ్ యాక్సెస్ చేసే అవకాశం ఇస్తారంటే క్రెడిట్ కార్డు మీ దగ్గర ఉంటే కేవలం టూ రూపీస్ మాత్రమే, రెండే రెండు రూపాయలు క్రెడిట్ కార్డులు కట్ అవుతుంది. అన్లిమిటెడ్ ఫుడ్ అనమాట, మంచి hygienic high quality food, unlimited food ఎంతైనా తినచ్చు. అక్కడ లిక్విడ్ కూడా ప్రొ ప్రొవైడ్ చేస్తారు. ఇంటర్నేషనల్ లాంజ్ అయితే లిక్విడ్ కూడా ఉంటుంది అనమాట. సో అయితే ఈ లాంజ్ యాక్సెస్ చేయాలంటే క్రెడిట్ కార్డు ఉండాలి. కొన్ని కొన్ని డెబిట్ కార్డులు కూడా లాంజ్ యాక్సెస్ ఫెసిలిటీస్ ఉంటుంది. సో మ్యాక్సిమం ఎక్కువగా డెబిట్ క్రెడిట్ కార్డులకే ఉంటుంది. సో అంటే క్రెడిట్ కార్డు అన్నిటికీ ఉండవు, కొన్ని కొన్ని స్పెషల్ కార్డులకు మాత్రమే ఉంటాయన్నమాట. అది మీరు తెలుసుకుని ఈ క్రెడిట్ కార్డులు తీసుకుంటే కనుక ఫ్లైట్ టైం ఫ్లైట్ మనకి ఇంకా బోర్డింగ్కి ఇంకా టైం ఉంది, ఒక గంట రెండు గంటల టైం ఉందనుకోండి, శుభ్రంగా లాంజ్లో వెళ్ళి కూర్చుని శుభ్రంగా అన్ని తాగి తిని అన్ని మోడల్లో ఎంత అన్లిమిటెడ్ ఫుడ్ అండి, ఎంత తినవచ్చు, ఎంత తాగొచ్చు, కేవలం రెండు రూపాయలే. డబ్బున్న వాళ్ళందరూ పేదోళ్ళు అండి, వాళ్ళు రెండు రూపాయలతోనే ఫుడ్ తింటారు. సో ఇంకో విషయం తెలుసా, క్రెడిట్ కార్డు లేకుండా కూడా వెళ్ళొచ్చు లాంజ్కి. క్రెడిట్ కార్డు లేకుండా లాంజ్కి వెళ్తే ఒక్క పర్సన్కి వచ్చి రెండు వేల ఏడు వందల రూపాయలు తీసుకుంటారు. చిన్నపిల్లలకైతే పదమూడు వందల రూపాయలు తీసుకుంటారు లాంజ్ యాక్సెస్, రెండు వేల ఏడు వందల రూపాయలు. సో ఎవరో డబ్బులు పెట్టారు, మ్యాక్సిమం అందరూ క్రెడిట్ కార్డులు గీ గీకే వెళ్తారు అందులోకి. సో ఇదండి సంగతి. ఓకే
గైస్, ఈరోజు నాలుగో తారీఖు అండి, జూన్ నెల నాలుగో తారీఖు. నేను మలేషియా వెళ్తున్నాను. చూడండి, ఈ క్రెడిట్ కార్డు ద్వారా నేను లాంచ్కి వచ్చాను. ఎయిర్పోర్ట్ లాంచ్ ఇది, ఇది లాంజ్ అనమాట, ఎయిర్పోర్ట్ లాంచ్. సో లాంజ్లో క్రెడిట్ కార్డు ద్వారా కేవలం మనకి స్లిప్ ఇస్తారు, ఇస్తారు స్వైప్ చేసి. సో టూ రూపీస్ మాత్రమే, కేవలం టూ రూపీస్ మాత్రమే. ఓకే, సో మీకు ఏంటంటే లైవ్లో చూపిందామని చెప్పి, డైరెక్ట్గా చూపిందామని చెప్పి నేను అంతవరకు వీడియో అప్లోడ్ చేయలేదు. సో ఇప్పుడు చేశాను కాబట్టి లాంజ్లో కూర్చున్నాను. ఇది మన ఫుడ్ అండి ఇది. సో అదండి సంగతి. ఓకే, ఈ విధంగా క్రెడిట్ కార్డు ఉంటే లాంజ్కి రావచ్చు.